రానున్న ఎన్నికల్లో ప్రజా సమస్యలే ప్రధాన ఎన్నికల అజెండాగా చేసేందుకు UFD కృషి చేస్తోందని ఫోరం రాష్ట్ర కన్వీనర్ మహమ్మద్ జాహీద్ తెలిపారు. స్థానిక the Rajahmundry press club లో వచ్చే ఎన్నికలకు సంబంధించిన ప్రజా మేనిఫెస్టోను కో కన్వీనర్లు, రాష్ట్ర కమిటీ సభ్యులతో కలిసి విడుదల చేశారు. ఈ సందర్భంగా రాష్ట్ర co convener high court advocate పిచ్చుక శ్రీనివాస్ మాట్లాడారు. రాజకీయాల ప్రస్తుత ధోరణి చాలా ప్రమాదకరంగా ఉన్నాయన్నారు. ప్రజా సమస్యలు పట్టకుండా అధికార కాంక్షతోనే రాజకీయ పక్షాలు పనిచేస్తున్నాయన్నారు. జాతీయ పార్టీలు ఆంధ్రప్రదేశ్ ప్రజలను మోసం చేసి విభజించాయని, ఈ 10 ఏళ్లలో ఒక విభజన హామీ కూడా అమలు కాకపోవడం శోచనీయమని పేర్కొన్నారు. గత దశాబ్ద కాలంగా అనుసరించిన విధానాల వల్ల దేశం అస్తవ్యస్తమైందని, అన్ని రంగాల్లో కార్పొరేటీకరణ జరిగిందని, దక్షిణాది రాష్ట్రాలపై కేంద్రం వివక్ష చూపించిందని మండిపడ్డారు. స్థానిక కో కన్వీనర్ అశోక్ మాట్లాడుతూ ఎన్నికల సంఘం ఏప్రిల్ 15 వరకు కొత్తగా ఓటర్ నమోదుకు అవకాశం ఉందని, దీనిని వినియోగించుకుని ఓటరుగా పేరు నమోదు చేసుకోవాలని పిలుపునిచ్చారు. ఈ సమావేశంలో జిల్లా కన్వీనర్ జహంగీర్, స్థానిక కన్వీనర్ సలీం, సభ్యులు డిపి సత్యనారాయణ, శ్రీనివాస్, అడ్వకేట్ గాంధీ, రాష్ట్ర కో కన్వీనర్ అడ్వకేట్ మతీన్ అక్బర్ పాల్గొన్నారు.
మిత్రులారా, నా పేరు Srinivas, co convener United Forum for Democracy. పేరు శ్రీనివాస్. ఈ ఫోరంలో కో కన్వీనర్ నేను, ఫోరం ఫర్ కన్వీనర్, మిగతా రాష్ట్ర కమిటీ మెంబర్స్, అలాగే అనుకుంటున్నాం. ఇప్పుడు దాకా పార్టీలు వాళ్ళు మేనిఫెస్టోలు, వాళ్ళ ఎజెండాలు, వాళ్ళ అధికారం కోసం, పదవుల కోసం వాళ్ళు మేనిఫెస్టోలో కూడా వాళ్ళందరూ కూడా ఏదైతే బడ్జెట్లో ఏదైతే కేటాయింపులు, బడ్జెట్ సంక్షేమాలకి వీటికి సంబంధించిన ఏమి కేటాయింపులు ఏమేమి జరుగుతాయో విద్యకు కానీ మిగతా కానీ వాటన్నిటిని కూడా మేనిఫెస్టో
చేరుస్తున్నారు. కానీ యాక్చువల్గా ఈ మేనిఫెస్టో దానికి సంబంధించిన ప్రజల నుంచి ఒక ఎజెండా, ప్రజల ఎజెండా వాళ్ళ మేనిఫెస్టోలో ఉండట్లేదని చెప్పేసి దానికి సంబంధించి అన్ని పార్టీలు కూడా ఈ రోజు మేమైతే ప్రజల సంఘాన్ని అన్ని పార్టీలు కూడా తమ మేనిఫెస్టోలో చేర్చాలని చెప్పేసి మేము ఇక్కడి నుంచి కూడా మీ అందరి తరఫున కూడా వాళ్ళకి విన్నవించుకుంటున్నాం.
ఇది మొత్తం కూడా దీంట్లో ప్రజలకు సంబంధించిన
రాజకీయ పార్టీలు ముఖ్యంగా ఓటుని పోలరైజ్ చేయటం కోసం సెంటిమెంటల్ ఇష్యూస్, రిలీజియస్ ఇష్యూస్, అలాగే ఎమోషనల్ ఇష్యూస్ని తెరపైకి తీసుకురావటం, అలాగే హేట్రెడ్ పెంచటం, ఆ హేట్రెడ్ ఒక పర్టికులర్ కమ్యూనిటీ పైన హేట్రెడ్ పెంచడానికి ఒక చిత్రాలని, లఘు చిత్రాలని తీయటం, తద్వారా ప్రజల్లో ఒక హేట్రెడ్నెస్ని పెంచి ఓ వాతావరణాన్ని క్రియేట్ చేయడానికి వాళ్ళు ప్రయత్నం చేస్తున్నారు. కాబట్టి మేమేం చెప్తున్నామంటే ఈ పోలరైజ్ చేయడానికి ఉన్నటువంటి అంశాలు పక్కన పెట్టి రియల్ ఇష్యూస్ ఏదైతే ఉన్నాయో వాటి మీద ఫోకస్ పెట్టి ఒక మేనిఫెస్టోని తయారు చేయడం జరిగింది. అలాగే రెండో విషయం ఏంటంటే స్ప్లిట్టింగ్ ఆఫ్ ఓట్స్ చేయడానికి కూడా వాళ్ళు చేస్తున్నారు. ఈ కారణాలు చాలా ఉన్నాయి. అయితే మేమేం చెప్తున్నామంటే అలాంటి ఈ పోలరైజ్ చేసే కారణాలు, తర్వాత అంశాలు ఇవన్నీ పక్కన పెట్టి ఒక మేనిఫెస్టో ఏదైతే ప్రజలకు సంబంధించి ప్రజా సంక్షేమానికి సంబంధించి ఈ అంశాలని పొందుపరుస్తూ ప్రజలకు కావాల్సినటువంటి అంశాలన్నింటినీ కూడా మేము ఒక ప్రజా మేనిఫెస్టోని తీసుకురావడం జరిగింది. అది మేము అన్ని పార్టీలని మీ ద్వారా కోరేది ఏంటంటే, వాళ్ళ మేనిఫెస్టోలో ఈ అంశాలని కూడా వాళ్ళు జోడించి చేస్తే బాగుంటుందని మేము తెలియజేయడానికి ఈ ప్రెస్ మీట్ని పెట్టాం. Abdul Mateen, advocate, co convener.
శుభోదయం అండి. నా పేరు Mohammed Aziz, Rajahmundry United Forum for Democracy కన్వీనర్గా. అయితే చాలా మా స్టేట్ లీడర్స్ వాళ్ళందరూ కూడా చెప్పిన విధంగా ఏదైతే యునైటెడ్ ఫోరం ఫర్ డెమోక్రసీ స్థాపించబడిందో, ఇప్పటివరకు చెప్పినటువంటి ఇష్యూస్ ఏవైతే ఉన్నాయో, ఈ ప్రజా మేనిఫెస్టో ఏదైతే ఉందో ఆ ప్రజా మేనిఫెస్టోని మీరు మీడియా ద్వారా ప్రజల్లోకి తీసుకెళ్ళాలి. మా వంతు కృషి మేము కూడా చేస్తాం. అయితే ముఖ్యంగా భారతదేశం యొక్క పట్టుకొమ్మలైనటువంటి భారత రాజ్యాంగం, ప్రజాస్వామ్య వ్యవస్థ, న్యాయ వ్యవస్థ, లౌకికవాదం, దేశ సార్వభౌమత్వం, ఇటువంటి పదాలు ఇంకా వినలేమో అనేటువంటి పరిస్థితి మన దేశంలో దాపురించేటువంటి పరిస్థితి రాబోతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఇప్పుడు ఇందాక మా మిత్రులు కూడా చాలామంది చెప్పారు, ప్రజల్లో చైతన్యం తీసుకురావాలనేటువంటి ఒక సింగిల్ కాన్సెప్ట్ తోటి ఈ యొక్క ఫోరంను ముందుకు తీసుకువెళ్తున్నాం సార్. ఏ పార్టీకి చెందినటువంటి వాళ్ళం మేము ఎంత మాత్రం కాదు. ఇంకొక విషయం చెప్పాలనుకుంటే, మరి ఏదైతే రాజకీయ పార్టీలు పెట్టుతున్నటువంటి ఏవైతే మేనిఫెస్టోలు ఉన్నాయో, ఒకరు ఒకరికి ఇస్తామంటే మరొకరు ఇంట్లో ముగ్గురు ఉంటే ముగ్గురు కూడా ఇస్తాము అనేటువంటి పరిస్థితి. అంటే అక్కడ విద్యా వ్యవస్థను ఒక సరైనటువంటి గాడిలో పెడతాము అనేటువంటి మాటల కన్నా ప్రజలకు ఏదైతే ప్రగల్భాలు వాళ్ళకి ప్రలోభాలు పెట్టి ప్రజల్ని ఓట్లు దండుకునేటువంటి పరిస్థితి దాపరిస్తుంది. కాబట్టి ఇవన్నీ కాదు, ముందు మన దేశం పటిష్టంగా ఉంటే, దేశ వ్యవస్థ ఏదైతే ప్రజాస్వామ్య వ్యవస్థ, రాజ్యాంగ వ్యవస్థ ఏదైతే మొత్తం పటిష్టంగా ఉన్నప్పుడే మరి దేశం బాగుంటుంది, దేశం మరి శాంతి సుఖాలతో విరజిల్లుతుందని చెప్పేటువంటి ఒక ముఖ్య ఉద్దేశంతో ఈ ప్రజా మేనిఫెస్టోను విడుదల చేయడం జరుగుతుంది. కాబట్టి ప్రజల్లోకి తప్పకుండా ఈ యొక్క మేనిఫెస్టోని తీసుకువెళ్తాము, వాళ్ళని చైతన్యపరుస్తాము. మన ఓటు ఏదైతే మనకి 5 సంవత్సరాలకు వచ్చేటువంటి మన శక్తి ఓటు మాత్రమే. మరి దేశాన్ని ఏదైతే మరి మంచి దిశగా తీసుకువెళ్ళేటువంటి బాధ్యత కూడా ప్రతి ఒక్క భారతీయ పౌరుడిపై ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఓటు వేయాలి, వేసే ముందు ఆలోచించాలి. ఏదైతే మరి ప్రజాస్వామ్య వ్యవస్థ, న్యాయ వ్యవస్థ, లౌకికవాదం ఇవన్నీ కూడా మన దేశ సౌభ్రాతృత్వం ఇవన్నీ ఉన్నాయో వీటన్నిటిని పరిరక్షించబడాలంటే, రాజ్యాంగ వ్యవస్థ పరిరక్షించబడాలంటే మరి మనం వేసేటువంటి ప్రతి అడుగు కూడా తప్పటడుగు వేయకుండా మంచి అడుగు వేయాలని చెప్పి మరి మేము ఈ సందర్భంగా కోరుతున్నాం.
నా పేరు మొహమ్మద్ జాహిద్ అండి. United Forum for Democracy Andhra Pradesh కన్వీనర్ని.
మిత్రులారా, ఈ మా ఫోరం చూసే ఉంటారు. ఎలక్షన్కి స్పెషల్ ఇష్యూ బేస్డ్ ఫోరం అండి ఇది. సార్వత్రిక ఎన్నికలు, పార్లమెంటు, అసెంబ్లీ మధ్యలో ఎలక్షన్ కోడ్ వచ్చేసింది కాబట్టి మనం ఎక్కువగా ఆంధ్రప్రదేశ్ మొత్తం తిరిగి ఓటర్ అవేర్నెస్ కొరకు కృషి చేస్తున్నాం. ఫస్ట్ మన యువతలో ఓటర్ అవేర్నెస్ రావాలి. 100% ఓటు నమోదయ్యే కార్యక్రమం మనం ఈ ఫోరం ద్వారా చేస్తున్నాము. ఇంకోటి, ప్రతి పార్టీ యొక్క మేనిఫెస్టో వాళ్ళు రిలీజ్ చేస్తున్నారు. కానీ ఎక్కువగా ప్రజా సమస్యలకై ప్రజాహితం కోరే మేనిఫెస్టోని వాళ్ళ దగ్గర ఉండట్లేదు. కాబట్టి మనం అసలు మేజర్ ఇష్యూస్, స్టేట్ యొక్క మేజర్ ఇష్యూస్, ఆ విశాఖ ఉక్కు ఇష్యూ కానివ్వండి, కడప ఉక్కు ఇష్యూ కానివ్వండి, స్పెషల్ స్టేటస్ ఇస్తారని ఏ వాగ్దానం చేశారో దాని గురించి మనం అవేర్ చేయడానికి ఆంధ్రప్రదేశ్ మొత్తం తిరిగి ఆ అవేర్నెస్ చూస్తున్నాం, తీసుకురావడానికి కృషి చేస్తున్నాం. ఇందులో మెయిన్ మోటో మనం మహిళల రక్షణ మన ఇష్యూస్ చేర్చడం జరిగింది, నెంబర్ 1 పాయింట్. దానికి శాంతి భద్రతలు మెయిన్ మేజర్ ఇష్యూ. రెండోది విద్యారంగం, దాని తర్వాత వ్యవసాయ రంగం, ఆర్థిక విధానాలు, ఉద్యోగ కల్పన, కార్మిక సంక్షేమం, ప్రభుత్వ రంగం బలోపేతం, రిజర్వేషన్లు, వక్ఫ్ ఆస్తుల పరిరక్షణ, చట్టబద్ధ పాలన. ఈ మేజర్ ఈ మేనిఫెస్టో మన ప్రజల ముందు పెడుతున్నాం. దీన్ని బేస్ చేసుకొని వచ్చే నాయకులకి నిలదీసి మీ దగ్గరున్న మేనిఫెస్టోని మీరు ఏ పనులు ఇంప్లిమెంట్ చేశారో లాస్ట్ 5 ఇయర్స్లో అది చూసుకొని, అది ఇంప్లిమెంట్ చేయని పక్షంలో మీరు నిలదీయాలని, ఈ అసలు మేజర్ మేనిఫెస్టో ప్రజల మేనిఫెస్టో వాళ్ళ దగ్గర పెట్టాలని మనం ఈ ముఖంగా తెలియజేసుకుంటున్నాం. Thank you.
United forum for డెమోక్రసీకి city కో కన్వీనర్గా ఉన్నాను. అయితే మా ఫోరం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఇప్పుడు ప్రజెంట్ రాజ్యాంగంలో ఏదైతే అమలు అవుతుందో దానికి విరుద్ధంగా ఉన్నాయి. సో ఇవి దళితులపై ఏవైతే దాడులు ఉన్నాయో, ముస్లిమ్స్ ఏదైతే మైనారిటీ వర్గాలు ఉన్నాయో వాళ్ళపై ఎక్కువగా దాడులు జరుగుతున్నాయి. సో వీటన్నిటినీ కూడా ఖండిస్తూ ఈ ఫోరం ఫర్ డెమోక్రసీ కొత్తగా ఒక మేనిఫెస్టోని రూపొందించడం జరిగిందండి. మహిళలపై, మైనారిటీలపై లైంగిక దాడులు, బలహీన వర్గాలపై జరిగే దాడులు అరికట్టాలి. సంపూర్ణ మద్యపాన నిషేధం కఠినంగా అమలు చేయాలి. యువత నిర్వహణ చేసే డ్రగ్స్ నిషేధించాలి. వరకట్న నిషేధ చట్టాన్ని పటిష్టంగా అమలు చేయాలి. 498A పిల్లల సెక్షన్ ఏదైతే ఫోక్సో చట్టం ఉందో దాన్ని నిరోధం కాకుండా చూడాలి. ప్రజలకు సురక్షితమైన ప్రశాంతమైన జీవితం కల్పించాలి. దేశంలోని రాష్ట్రంలోని మత విద్వేషాలను రెచ్చగొట్టే పార్టీలను ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని కూడా మేము వ్యతిరేకిస్తున్నాము. ఈ యునైటెడ్ ఫోరం ఫర్ డెమోక్రసీ తరఫున మతతత్వ పార్టీలు అనేవి ఉండకూడదు. దాని ముఖ్య ఉద్దేశంతోనే మేము ముందుకు వెళ్తున్నాము.
మీరు అమలు చేసే విధంగా మేము ముందుకెళ్తామని చెప్పి తెలియజేయడం జరిగింది.
యునైటెడ్ ఫోరం ఫర్ డెమోక్రసీ తరఫున మేము ప్రజల్లో ఒక క్యాంపెయిన్ ప్రచారం చేయడానికి ఈరోజు మేము ఒక మేనిఫెస్టో, ప్రజల మేనిఫెస్టో తీసుకొని జనంలోకి వెళ్ళాలని చెప్పేసి అని అనుకున్నాం. అంటే ప్రతి పార్టీ కూడా మేనిఫెస్టో ఇచ్చేస్తుంది, కానీ వాళ్ళ మేనిఫెస్టోలో ప్రజల ఎజెండా ఉండట్లేదు. అందువల్ల ఏంటంటే ప్రజల ఎజెండా ఏమిటి అనేది పార్టీలకి తెలియాలి, రేపు అధికారంలోకి వచ్చే వాళ్ళకి తెలియాలి. అందువల్ల ఏంటంటే డెమోక్రసీలో ఇంపార్టెంట్ ప్రక్రియ ఏదైతే ఎలక్షన్ ప్రక్రియ ఉందో ఆ ప్రక్రియలో జనాల్ని, ఓటర్స్ని వాళ్ళందరినీ కూడా అవేర్ చేసి మీరు పార్టీలు కానీ వాళ్ళు ఏ మేనిఫెస్టో చూసి వాళ్ళ మేనిఫెస్టోలో ఏముంది ఏమిటి ఆ అంశాలు మీరు ఇది చేసుకొని కీలకమైనవి వాటికి పరిష్కారాలు ఉన్నాయా లేదా అని చెప్పేసి వాళ్ళని ఆలోచింపు చేయడానికి ఈ మెయిన్ ఏమేమి ఉన్నాయని చెప్పేసి ఒక పార్టీని ఇంకోటి తిట్టుకోవడం లేకపోతే తిట్టుకోవడం వాటిలో పోకుండా ప్రజలు మన రాష్ట్రానికి కావాల్సింది అంటే మన రాష్ట్ర ప్రజలకు సంబంధించి ఎందుకు వెనకబడి ఉన్నది, ఎందుకు సమస్యలు ఇచ్చేయట్లేదని చెప్పడానికి అని చెప్పేసి ఈ ప్రచారం స్టార్ట్ చేశాము. 3వ తారీఖు విజయవాడలో మొత్తం కూడా క్యాంపెయిన్ స్టార్ట్ చేసాము. అక్కడి నుంచి కూడా మొత్తం అన్ని సిటీస్లో కూడా చేసుకుంటూ వస్తున్నాము. ఈరోజు రాజమండ్రికి వచ్చాము. ముఖ్యంగా ఏంటంటే దీంట్లో రాష్ట్రాల్లో చట్టబద్ధ పాలన అనేది లేకుండా పోయింది. చట్టబద్ధ పాలన చేయకుండా వాళ్ళు పోలీసుల మీద ఆధారపడి, అధికారుల మీద ఆధారపడి మొత్తం కూడా ఏదైతే చట్టాన్ని ఉల్లంఘించి, రాజ్యాంగాన్ని ఉల్లంఘించి పరిపాలించడం వలన ప్రజలు ఇబ్బంది పడుతున్నారు. దానివల్ల ఆందోళన, దానివల్ల ఏది కూడా న్యాయమైన ఇది పరిష్కారాలు జరగట్లేదు అని చెప్పేసి చట్టబద్ధ పాలన ఉండాలని చెప్పేసి మేము దానికి సంబంధించింది ప్రచారం చేయదలుచున్నాం. అట్లాగే ఏదో అసెంబ్లీలోకి, పార్లమెంట్లోకి వెళ్ళే వాళ్ళు చట్టం తయారంటే ప్రజలకు అనుగుణంగా చేయాలి, కానీ ప్రజల వాక్ స్వాతంత్ర్యాన్ని లేకపోతే వాళ్ళ వ్యక్తిగత స్వేచ్ఛని వీళ్ళని హరించేటట్లుగా చట్టాలు చేయడము, ప్రజలకి సంబంధం లేని చట్టాలు చేయటము, వాళ్ళ అధికారాన్ని ఉపయోగించుకోవడానికి తర్వాత కార్పొరేట్కి అనుకూలంగా చేస్తున్న చట్టాలు ఏవైతే ఉన్నాయో వాటిని కాకుండా ఏదైతే చట్టసభల్లో ఉన్నాయో వాళ్ళు పూర్తిగా చర్చించి వాటన్నిటిని కూడా అది ప్రజలకు అనుగుణమైన చట్టాలు తీసుకురావాలని ఇప్పటికే ఆల్రెడీ యూపీఏ తర్వాత నేషనల్ ఇన్వెస్టిగేషన్ ఇలాంటి చట్టాలు తీసుకొచ్చి చాలామందిని కూడా మేధావుల్ని, మాట్లాడే వాళ్ళని, ప్రశ్నించే వాళ్ళని చాలా మందిని కూడా నిర్బంధించడం జరిగింది. కాబట్టి అలాంటి చట్టాలు, క్రూరమైన చట్టాలు కాకుండా ప్రజలకి సంబంధించిన ప్రజల హక్కుల కోసం, వాళ్ళ అభివృద్ధి కోసం మెరుగుపడే చట్టాలు తీసుకొని రావాలని, అలాగే దళితులకు సంబంధించిన రిజర్వేషన్స్ కానీ, అలాగే మైనార్టీకి సంబంధించిన ఏదైతే ఈరోజు రిలీజియస్ దీంతో క్యాడర్తో దీంతో కార్డుతోటి ఇది చేసుకుంటూ మా మొత్తం కూడా ప్రజల్ని డివైడ్ చేస్తూ కులం మతం అని చెప్పేసి చేస్తున్నారో వాటన్నిటికీ అతీతంగా వాటన్నిటికీ చేయాలని చెప్పేసి ఈ మేనిఫెస్టోలో చాలా పొందుపరిచాం. అన్ని రంగాల్లో వాటిని కూడా ఇది చేసుకుంటూ వాటిని వాళ్ళ పార్టీలో వాళ్ళ మేనిఫెస్టోలో చేయాలని చెప్పేసి చేసి ప్రజల ఎజెండాని ప్రజలు కూడా వాళ్ళు మాట్లాడాలనే విషయంతో ఈ ప్రచారం మనం చేస్తున్నాము.